ఏ నిమిషానికి ఏం జరుగుతుందో మనం ఊహించలేము, తెలుసుకోలేము. కనీసము అటువంటి ఆలోచనలు కూడా మనకు రావు. అదే జీవితం. దాన్నే విధిరాత అంటాం. మరి విధిరాత ఎలా ఉంటుందో ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయండి. మరి ఇప్పుడు పహల్గాం సంఘటన అది ఊహించిందా ఎవరైనా? వాళ్ళు ఊహించుకున్నారా అలా జరుగుతుంది అని? జరిగింది. వాళ్ళ విధి రాత అలా రాయబడింది, అంతే. ఇప్పుడు ఈ బోయింగ్ విమానము సరే, ఎవరైనా అటాక్ అయినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళారు, వాళ్ళు అటాక్ చేసిండ్రు, వాళ్ళకి ఆ విధంగా చనిపోవడం జరిగింది. కానీ ఒక్కొక్కసారి ఎలా జరుగుతాయండి, మనకి ఏమాత్రం సంబంధం లేని విషయం సడన్గా మన మీద పడుతుంది వచ్చి. అట్లా ఇప్పుడు ఈ బోయింగ్ విమానం అహ్మదాబాదు నుంచి బయలుదేరిందండి. అందులో ఎక్కిన వాళ్ళు చనిపోయారు. అయితే వాళ్ళందరూ అందులో ప్రయాణం చేస్తున్నారు కదా, కాబట్టి ఎక్కడెక్కడ వాళ్ళైనా సరే చనిపోయారు. అందులో కూడా ఒక్కతను మాత్రము బతికి బట్టగట్టాడు చూడండి. మరి అతను మాత్రం ఆయుష్ ఉంది కాబట్టి ఆయన బతికాడు. అదేవిధంగా ఒక ఆమె ఎక్కకుండా ఆగిపోయి సురక్షితంగా ఉంది. మరి ఇప్పుడు చూడండి, అది ఎక్కడ పడిందండి? ఒక హాస్పిటల్, మెడికల్ కాలేజీ మీద పడింది. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడన్నా అనుకుంటారా ఒక విమానం వచ్చి మా బంగ్లా మీద పడుతుంది, మేము చనిపోతామని ఊహించుకుంటారా అండి ఎవరన్నా? అందులో కూడా కొంతమంది 20 మంది పిల్లలు చనిపోయినరు చూడండి పాపము. అన్యాయంగా వాళ్ళు ఏమి వాళ్ళు ఏరోప్లేన్ ఎక్కలేదు, ఏరోప్లేన్ కనీసము ఏరోడ్రమ్కి వెళ్ళలేదు. వాళ్ళకి దీనికి ఏమి సంబంధమే లేదు. అయినప్పటికీ అది వచ్చి ఇక్కడే పడి వీళ్ళు చనిపోవడం అనేది ఎంత విచిత్రం అండి. దాన్నే మనకు తెలియని విషయం కాబట్టే దాన్ని విధిరాత అంటామన్నమాట. ఆ భగవంతుడు ఆ విధంగా లిఖించాడు. దాన్ని ఎవ్వరు కూడా మార్చలేరు, ఎవరు కూడా ఊహించలేరు ఎప్పటికీ కూడా. ఎంత విచిత్రము పాపము. ఏది ఏమైనప్పటికీ ఈ సంఘటనలో దుర్మరణం పాలైన వాళ్ళందరి ఆత్మలు శాంతించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం.